సార్, రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, ఒక్కసారి దీని మీద పూర్తిగా ఆలకించండి. కత్తిపూడికి చెందిన పత్తిపాడు నియోజకవర్గం, కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడి గ్రామానికి చెందిన యాదవ సామాజిక వర్గం చెందిన వ్యక్తులండిలో అదే గ్రామంలో ఇదిగో డాన్ సీన్ అంటండి. ఆయన గతంలో అయితే కత్తెట్టుకుని తిరిగినాయి డాన్ శివంటండి.
శివ శివండి.
గతంలో కత్తెట్టుకుని రోడ్ల మీద తిరిగే ఫోటోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయండి. ఇది గతం ఫోటోలు అండి. ఇవి ఈయన ఒకటో తారీఖున గత జనవరి ఫస్ట్ని వీళ్ళ భర్త దగ్గరికి వెళ్ళి ఏదో చిన్న గొడవ అయి ఉంటే మాన విచక్షణారహితంగా ఆరుగురు వెళ్ళి చిత్తకొట్టడం జరిగిందంటండి. చచ్చిపోయాడని వదిలేశారట. ఆ వదిలేస్తే మన తొండంగి పోలీసు వారు కేసు కట్టారు, పోలీస్ స్టేషన్ కేకేశారు, స్టేషన్ మీద ఇచ్చేసి కేసు అయితే మన కోర్టుకి పంపించేశారండి. ఈలోగా కోర్టు నుంచి రా బెయిల్ తీసుకుని వచ్చి మీరు ఏం చేస్తారు? కులం పేరు చెప్పి తిట్టడం, అమ్మ కులం పేరు చెప్పి కులం పేరు చెప్పి తిట్టడం, తర్వాత కత్తి అట్టుకుని తిరగడం, కత్తులు అట్టుకుని తిరగడం.
తిడతారండి. గొల్ల ఇవ్వమన్నారని తిడుతున్నారండి.
గతంలో ఏ విధంగా అయితే అతను కత్తి మీద తిరిగాడో అతని కత్తులు అట్టుకుని తిరగడం ఇలా భయభ్రాంతులు గురవుతున్నారు. ఎవరన్నా బీసీ సామాజిక వర్గం అంటే మేము దేనికి ముందుకెళ్ళే కులాలు ఏం కాదండి. జనాభా అయితే మాత్రం భారీ ఎత్తున ఉంటారు. కానీ అక్కడ జరుగుతున్న అన్యాయం ఏంటంటే ఈ కత్తడి జరుగుతున్న భయభ్రాంతులకు గురైపోతున్నారు వీళ్ళు. దానికని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఉన్న నారా లోకేష్ గారు కానీ, అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించాలి. దీని మీద ఎందుకు స్పందించాలంటే మీరు పక్కన ఈ విధమైన హత్యా రాజకీయాల కింద ఉన్నాయి. ఇక్కడ చనిపోయాడని వదిలేసాడని నేను పబ్లిక్గా చెప్తున్నాను. ఇప్పుడు ఎలా అందులో బెయిల్ మీద వచ్చేసి మేము మా అబ్బాయి కుదరదు, మిమ్మల్ని చంపేస్తాం అని కత్తుల మీద తిరుగుతున్నాడని ఈ రోజుల్లో భయభ్రాంతులు గురయ్యి మన కాకినాడ జిల్లా ఎస్పీ గారి కల్నాకు వచ్చారు. అక్కడైతే కలిసి అక్కడ ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే పెద్దాపురం డిఎస్పీ గారికి, అలాగే మన మన పత్తిపాడు సీఏ గారికి, అన్నవరం ఎస్ఐ గారు కూడా ఏమో నాకైతే సిద్ధమయ్యామని వీళ్ళు అంటున్నారు. దయచేసి మనందరూ కూడా దీని మీద సభ్య సమాజంలో ఉన్నాం. సభ్య సమాజంలో ఉండి ఒక వ్యవస్థను నడిపే డిపార్ట్మెంట్ కూడా దీని మీద సరిగ్గా స్పందించాలి. ఇది కాకుండా గతంలో ఆయన అయితే ఇదిగో కత్తులట్టు రోడ్ల మీద తిరిగే ఫోటోలు అయితే మాత్రం సోషల్ మీడియాలో అలచల్ అవుతున్నాయి. ఈ ఫోటోల్ని ఇప్పుడున్న తిరుగుతున్న దాన్ని బట్టి ఈ కుటుంబం భయభ్రాంతులకు గురయ్యి కత్తిపూడి గ్రామాన్ని ఖాళీ చేసేసి మేము ఎక్కడికో దూరంగా పోవడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ ఇద్దరు పిల్లలతోటి ఈ కుటుంబం ఎక్కడ పోతే మాత్రం ఏం బతుకుతారు? ఇళ్ళుంటాయి, ఈ ఇళ్ళన్నీ ఏ విధంగా బతుకుతారు? అందుకని మేము అనేది ఏంటంటే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద సరైన చర్యలు తీసుకోవాలి. ఇది కాకుండా పత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన వరుపుల సత్యప్రభ గారు కూడా దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలి. ఏంటమ్మా మీరు ఈ విధమైన జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళ చరిత్ర ఏంటి, వీళ్ళ చరిత్ర ఏంటి? వీళ్ళు ఎలా భయభ్రాంతులు గురి చేస్తే ఏమైపోవాలి ఈ కుటుంబాలు?
ఆవిడ
వీళ్ళ ఊరు ఖాళీ చేసి పోతానంటున్నారే. ఆ నియోజకవర్గంలో ఎంతమంది యాదవులు ఉన్నారు? భారీ ఎత్తున ఉన్నా సరే ఈ కత్తులట్టుకుని రోడ్డు మీద తిరుగుతుంటే ఎవరికైనా ప్రాణభయం ఉంటుంది కదండి. జనవరి థర్టీ ఫస్ట్ని చనిపోయాడని వదిలేసిపోయారంటున్నారు. ఈ రోజు కూడా మంచం మీద లెగితే లేదు అతను, రామకృష్ణ యాదవ్ అనే వ్యక్తి. ఇలా చేస్తే ఎలాగా? కత్తిపూడి గ్రామంలో కూడా ప్రజల నాయకులు ఉన్నారు కదా, కూర్చోబెట్టి మాట్లాడాలి కదా. ఒకవేళ పోలీసు వారు ఏం చేశారు? దెబ్బలు భరించలేక కేసులు కట్టారు. ఈ కేసులు ఏం చేస్తే కేసులు పక్కనట్టుండే, కేసులు తీసేయండి అవసరం వచ్చేది. కానీ ఈ కుటుంబాన్ని ప్రాణరక్షణ కల్పించాలి కదా. ఇద్దరు పిల్లలతో భయభ్రాంతులు గురయ్యేటప్పుడు ఏ విధంగా చేయాలి? మేము ఒకటి అడుగుతున్నాం, నారా లోకేష్ గారు, మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, హోంమంత్రి వంగలపూడి అనితమ్మ గారు, తర్వాత వరుపుల సత్యప్రభ గారే ఈ కుటుంబానికి రక్షణ కల్పించాలి. మేము మీడియా ద్వారా ప్రాధేయపడి అడుగుతున్నాం. ఎవరికి చెప్పినా కూడా న్యాయం జరుగుతుంది జరిగే పరిస్థితి లేదు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు మొన్న కూడా మేము మాట్లాడాం. ఆ కుటుంబానికి న్యాయం చేయమంటే రెండు రోజులు వచ్చి పలకరించి ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం, భయం లేకుండా చూస్తానని సత్యప్రభ గారు కూడా మాకు ఫోన్లో మాట్లాడారు. మరి ఇవాళ ఈ విధంగా రాత్రుళ్ళు ఎవరెవరో వచ్చి తలుపులు కొట్టి కత్తులతో తిరిగి సోషల్ మీడియాలో ఈ ఫోటోలు వైరల్ చేస్తుంటే మగవాళ్ళకైతే భయం ఉండదు, ఆడవాళ్ళకి ఎంత భయం ఉంటుంది? ఈ మహిళ ఏమైపోవాలి? ఈ ఇద్దరు పిల్లలతో ఈ మహిళ ఏమైపోవాలి? ఏదైనా జరిగితే ఎవరన్నా దీనికి రెస్పాన్స్ ఎవరు? ఆ భర్తకి ఏదైనా జరిగితే ఈ మహిళ పరిస్థితి ఏంటి? ఇలాగైతే ఎలాగా? ఒకసారి ఆలోచించి ముఖ్యంగా నాయకులే దీని మీద స్పందించి రాష్ట్ర హోంమంత్రి గారు అనితమ్మ గారు దీని మీద యాక్షన్ తీసుకుని ఈ కుటుంబానికి ప్రాణరక్షణ కల్పించి వీళ్ళకి సెక్యూరిటీ, వీళ్ళకి వీళ్ళ కుటుంబానికి భరోసా కల్పించవలసిన బాధ్యత ఈ నాయకుల మీద ఉందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ, పేదల పార్టీ. ఈ సమస్యని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, ఆ అధికారులే న్యాయం చేస్తారని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.